మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి ఉప్పల్ దగ్గర పీర్జాదిగూడలో సేల్కి వచ్చింది. 150 Sq.yds west ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు 25 ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది 22 into 61.6 డైమెన్షన్లో ఉంటుంది. టోటల్ 150 Sq.yds. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ అనేది పే చేసి ఉందండి. అండ్ సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే ఉన్నాయి. మంచి డెవలప్ అయిన కాలనీ. ప్లస్ మనకి పీర్జాదిగూడ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర అవుతుందండి. ఇది ప్రైస్ వచ్చేసి 45,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి. చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.